ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అండి. యాక్చువల్గా నిన్న చేయలేదు నేను, ఈరోజే చేశాను ఇది. ఇదిగోండి, మేము పూజ కింద కూర్చొని ఇక్కడ చేసుకుంటాము. పక్కనే రైట్ సైడ్ ఇలా తెలుగు క్యాలెండర్ పెట్టుకుంటా అండి, అక్కడ కూర్చొని చేసుకుంటాము. ఆ ఫస్ట్ షెల్ఫ్లో చేసుకుంటామన్నాం కదా, అక్కడ పూజ చేసుకుంటాము. పక్కనే కుడివైపు క్యాలెండర్ పెట్టుకుంటాము. ఆ రోజు తిథి ఏంటి అది చూసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందని. ఇదిగోండి, ఫస్ట్ డెస్క్లో ఇన్ని సామాన్లు ఉంటాయి నాకు. 2 షెల్ఫ్స్ ఉంటాయండి దేవుడి గుడి కింద. ఒకటేమో ఇట్లా క్లోజ్డ్ కబోర్డ్ పెట్టించాము, డెస్క్ పెట్టించాము. ఇంకొకటేమో ఓపెన్ అనమాట. ఊరికే తీసి పెట్టలేక రెగ్యులర్గా వాడేవి ఓపెన్ దాంట్లో పెడతాము. ఇలా క్లోజ్డ్ దాంట్లోనేమో ఇవన్నీ అండి. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూసింది ఏంటంటే ఇదిగో కుంకుమ కోసం ఒక డబ్బా, అలాగే ముందు మీరు చూశారు సాంబ్రాణి కోసం ఒక డబ్బా, పసుపు కోసం ఒక డబ్బా, ఇట్లా ఒక్కొక్క డబ్బా అట్లా పెట్టుకుంటాను. లోపల కబోర్డ్ లోపల ఉన్నాయి కదా, అందుకని జిడ్డు పట్టకుండా నీట్గా ఉన్నాయి. అందులో నేను ఎప్పటికప్పుడు రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటా అండి. ఇవేంటంటే పెద్ద దానిలో ఇలా స్టోర్ చేసుకుని చిన్న దానిలోకి కావాల్సినంత తీసి వాడుకుంటూ ఉంటాను. అందుకే అవి డబ్బాలు నీట్గా ఉన్నాయన్నమాట. ఈ పక్కకు వస్తే ఏంటంటే అన్ని బుక్స్ పక్కన. తిరుప్పావై చూశారు కదా, ధనుర్మాసం టైంలో తీసుకెళ్తాను ఆ బుక్ని. బుక్స్ అన్నీ అటువైపు ఉంటాయి. ఇవేమో చిన్న చిన్న కుందులు, దీపం కుందులు, ప్రమిదలు అంటాం కదా అవి. అయితే ఇవి నేను కొనుక్కోలేదు, వెండివి కాదు, జర్మన్ సిల్వర్ అనుకుంటాను. మా పిన్ని అన్నమాట. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు కదా మా పిన్ని వాళ్ళు, తను నాకు లాస్ట్ ఇయర్ శ్రావణ శుక్రవారానికి ఇచ్చారనమాట. తాంబూలంతో పాటు ఇచ్చిందనమాట పిన్ని. తర్వాత ఇదిగోండి, ఇది ఓపెన్ షెల్ఫ్. ఇందులో ఏంటంటే ఇంకా ప్రతిరోజు వాడేవి, అదిగో దేవుడి బుక్కు, తర్వాత ఇవన్నీ రాగివి, ఆచమన పాత్ర, కుందులు, రాగి కుందులు. ఇదేమో ఆవు నెయ్యి, దేనికో వాడినట్టున్నాను, ఇంకా ప్యాకెట్ కట్ చేసి వాడినట్టున్నాను, ఇంకా అలాగే పెట్టాను. ఇదిగోండి, ఇవన్నీ ఒక బుట్టలో వేసుకున్నాను. ఇవేంటంటే రెగ్యులర్గా తులసి చెట్టుకు నీళ్లు పోయడానికి రాగి చెంబు, అట్లాగే ఆ ప్లేట్ ఏంటంటే పూలు పెట్టుకోవడానికి, దేవుడికి పెట్టడానికి పూలు తీసుకుని ఆ ప్లేట్లో పెట్టుకొని పెట్టుకుంటాము. పంచహారతి, ఇంకా ఇవన్నీ రెగ్యులర్గా ఎక్కువగా వాడేవన్నీ అన్నమాట. ఇదేమో ధూప్ స్టిక్ స్టాండ్ అండి, బాగుంటుంది అది కూడా. అది ఎట్లా యూజ్ అవుతుంది, నాకు ఎలా కన్వీనియంట్గా ఉందనేది కూడా చెప్తాను. ఇదిగోండి బుక్, రోజువారీ చదువుకునే బుక్, లలితా సహస్రనామం బుక్. ఇదేంటంటే ఆయిల్ బాటిల్ అండి. దీనికి ఒక కవర్ పెట్టాను, కింద ఒక ప్లేట్ కూడా ఉంటుంది జిడ్డు పట్టకుండా. అక్కడ ఆ కవర్ ఏంటంటే నా చేతులకి జిడ్డు అంటకుండా అన్నట్లు అట్లా ఒకసారి బయటికి నాగుల చవితికి పుట్టకి తీసుకెళ్తూ అనుకుంటా అట్లా కవర్ పెట్టాను.
హలో అండి, welcome to our channel ismart Radhika. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను.
ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అండి, మాకు తెలిసిన వాళ్ళ పాపది ఈరోజు ఫంక్షన్ ఉండే. సో దానికోసమని నేను రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇదిగోండి ఈ శారీ కట్టుకున్నాను. ఇది మంగళగిరి పట్టు శారీ, డార్క్ గ్రీన్ కలర్. ఈరోజు మా చిన్నోడికి హాలిడే అండి, స్కూల్ బంద్ ఉంది. సో వాడిని కూడా తీసుకెళ్తున్నాను అనమాట. జస్ట్ మా పక్కనే, మా పక్క బిల్డింగే. నేను మా ఫ్రెండ్ శ్రీలక్ష్మి తెలుసు కదా, శ్రీలక్ష్మి ఇద్దరం కలిసి వెళ్తున్నాము. 1:30 అయింది టైమ్. వచ్చిన తర్వాత ఇంకా నేను నిన్న దేవుడివి క్లీన్ చేశాను అని చెప్పి ఆ రూమ్ ఆర్గనైజేషన్ పెట్టాను కదా. ఆ తర్వాత మళ్ళీ కింద ఉన్న కబోర్డ్ని నేను సర్దలేదండి. నిన్న చాలా లేట్ అయిపోయింది, ఇంకా ఓపిక లేక సర్దలేదు. ఈరోజు సర్దాలనుకున్నాను, మార్నింగ్ నుంచి పనితోటి ఇంకా కాలేదు. ఈరోజు ఎలాగో థర్స్డేనే కదా, నేను అక్కడికి వెళ్ళి కనిపించేసి వచ్చేయడమే. లంచ్ ఏం లేదు నాకు, లంచ్ చేయను. సో ఇంకా వచ్చిన తర్వాత దేవుడివి సర్దాలి ఆ కబోర్డ్ వరకు అని అనుకుంటున్నాను. ఎట్లా సర్దుతాను ఏంటి కొంచెం అది కూడా చేంజెస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎవరికైనా చిన్న చిన్న టిప్స్ కూడా అవి యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒకసారి శ్రీలక్ష్మికి కాల్ చేసి తను రెడీ అయ్యారేమో కనుక్కొని జస్ట్ ఒక 10-15 మినిట్స్ అక్కడ కనిపించేసి వస్తాను. వచ్చిన తర్వాత వ్లాగ్ని కంటిన్యూ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడే వచ్చాండి ఫంక్షన్ నుంచి. ఇదిగో గిఫ్ట్ ఇవ్వడం తెచ్చుకోవడం అన్నట్లుగా ఉంది కదా. ఓకే, ఇందులో ఏముంది అనేది ఒక షార్ట్ తీశాను. అది మా చిన్నోడు నేను తీస్తా నేను తీస్తా అని తీశాడనమాట. ఓకే, ఇంక ఇప్పుడు దేవుడు సర్దుకుందామండి, చాలా టైం అయిపోయింది. ఓకేనా?
ఇంకా ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇదిగోండి ఈ డెస్క్లో ఉన్న సామాన్ అంతా కింద పెట్టేస్తున్నాను. ఇందాక చూపించాను కదా, బాటిల్స్లో అన్నీ డబ్బాల్లో స్టోర్ చేసుకున్నాను కదా, పసుపు కుంకుమ సాంబ్రాణి ఇవన్నీ స్టోర్ చేసుకున్నాను కదా, అవి అన్నీ ఆ డెస్క్ క్లియర్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డబ్బాలన్నీ తీసేసి నేను ఏం తీసుకొచ్చాను, ఎట్లా పెడదాం అనుకుంటున్నాను ఏంటి అనేది ఒకసారి నేను మీకు చూపిస్తాను, చూడండి. నా ఐడియాస్ ఎలా ఉన్నాయి, అట్లాగే ఇంకేమన్నా బాగా చేయొచ్చా, మీరు ఎలా చేస్తారు అనేది మీరు నాకు సజెస్ట్ చేయొచ్చు కూడా, నేను తప్పకుండా ఫాలో అవుతాను. ఇదిగోండి డబ్బాలన్నీ తీసేసాను. ఇంకా ఈ బుక్స్ మళ్ళీ తీద్దాము తర్వాత. అవన్నీ నాకు పనికొచ్చే బుక్సే, ఏవి తీయలేనండి నేను. ఇందులోవి కూడా ఏవి తీయలేను. కాకపోతే నాకు ఆ డెస్క్ అంతా క్లమ్జీగా అయిపోతుంది అని మార్చడమే కానీ నేను ఏవి తీయలేను. అన్నీ నాకు అవసరమైనవి అనిపిస్తాయి. ఇక్కడ చూసారా, ఈ చిన్న చిన్న పసుపు కుంకుమ ఒక్క ఈ ప్యాకెట్లన్నీ కొన్ని నేను తీసుకున్నవి కొన్నవి ఇవ్వడానికి, తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి, చాలా వరకు నాకు వచ్చినవి. అవి తీసి పారేయలేక అట్లా పెట్టాను. ఇదిగోండి ధూప్ స్టిక్స్, ఒత్తులు, తర్వాత పీటీ ఒక్కలు. పీటీ ఒక్కలు దేవుడికి పెట్టడానికి వాడతాను. అవేమో ఇందాకటివి చూపించినవి ఏంటంటే దేవుడికి వాడను కానీ ఎవరికైనా ఇస్తానండి. నాకు ఇచ్చినవి మళ్ళీ తిరిగి ఇస్తూనే ఉంటాను నేను. అంటే ఏం చేయాలి, అన్నీ అట్లా తీసి పారేయలేం కదా, అట్లా అని నేను దేవుడికి వాడను కానీ దేవుడి కోసం అగో ఆ పీటీ ఒక్కలు వాడతాను. ఆ ప్యాకెట్లు ఇంకెవరికైనా నేను తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తూనే ఉంటాను. ఇదేమో బియ్యపిండి అండి ముగ్గు వేసుకోవడానికి. ఇది మిశ్రీ రోజు నైవేద్యంగా పెట్టడానికి. ఇది వచ్చేసి విభూతి పండు అండి. మాకేంటంటే మా వారు రోజు పూజ చేసుకునేటప్పుడు విభూది రాసుకుంటారు, విభూది రేఖలు పెట్టుకుంటారనమాట. పెట్టుకొని పూజ చేసుకుంటారు. అందుకని ఆ విభూది పండు. ఈ కుంకుమేమో నేను ఆర్గానిక్ కుంకుమ నేను తయారు చేశాను అండి. చేసి ఆ కుంకుమతోటి దసరాల్లో పూజ చేసుకున్నాను అమ్మవారికి కుంకుమ పూజ. అది ఎవరైనా వస్తే పెడుతూ ఉంటాను అనమాట, బొట్టు పెట్టి పంపించడానికి అది వాడతా. ఇది విభూది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో తెచ్చుకున్నామండి విభూది. అది పిల్లలు ఇంకా మేము పెట్టుకుంటూ ఉంటాము. ఇవన్నీ అండి బోలెడు ఐటమ్స్, ప్రతిదీ పనికొచ్చేది. ఆవు నెయ్యి అన్నీ పనికొచ్చేవి, ఏవి తీసేవి కాదు. ఇవేమో జపమాల అండి. ఏదైనా జపం చేసుకునేటప్పుడు కౌంటింగ్ కోసం జపమాల వాడతారు కదా, అది. ఇదేంటో తెలుసా అండి? ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏంటంటే ఇది మనం ఏదైనా ఇన్నిసార్లు చదువుకుంటాను అని అనుకుంటాం కదా, అప్పుడు కౌంటింగ్ కోసం అన్నమాట. ప్రెస్ చేస్తుంటే మనం చదువుకోవడం అయినప్పుడల్లా ప్రెస్ చేస్తే నంబర్ మారుతూ ఉంటుంది. ఎన్నిసార్లు చదువుకున్నామని మధ్యలో ఎప్పుడైనా చూస్తే తెలుస్తుందండి మనకి. ఇది వచ్చేసి సున్నం. అందరూ పూజ రూమ్లో అక్కడ పెట్టుకునే వస్తువులే ఇవన్నీ. కాకపోతే నాకు చూడండి ఎన్ని డబ్బాలు అయిపోయాయో. దీన్ని కొద్దిగా క్లియర్ చేద్దామా ఏదైనా ఆలోచనతోటి అని. ఇది కూడా సాంబ్రాణి అండి. లోపల ఇందాక పొడుగా డబ్బాలో సాంబ్రాణి ఉంది, ఇప్పుడు రోజువారీ వాడుకోవడానికి బయట పెట్టుకున్నాను ఆ సాంబ్రాణిని. ఈ డబ్బాలోనేమో ఒత్తులు ఉన్నాయి, పెద్ద డబ్బాలో ఉన్నాయి. రోజు ఆ డెస్క్ తీసే పని లేకుండా ఓపెన్ షెల్ఫ్లో ఇలాగా రోజువారీ కావాల్సినవన్నీ ఇలా పెట్టుకుంటాను. కాకపోతే అది కూడా కరెక్ట్గా కాకుండా ఇంకొంచెం మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చేమో అని నాకు అనిపించింది. అనిపించి ఏం ప్లాన్ చేశానో నేను మీకు చెప్తానే. ఇదిగోండి ఈ బాక్సెస్ తెప్పించాను. తెప్పించి కూడా 1 మంత్ అవుతుంది. ఇట్లానే అండి 2 మంత్స్ నుంచి 3 మంత్స్ నుంచి అనుకుంటున్నాను. నిన్న ముగ్గులు తెప్పించుకుందాం అనుకున్నాను కదా, ఆ ముగ్గుతో పాటు ఇవి కూడా తీసుకోవాలని అనుకున్నాను. కానీ నేను అనుకున్న కలరు నాకేంటంటే దేవుడి గూట్లో వేసిన షీట్ ఉంది కదా, దానికి మ్యాచ్ అవ్వాలని ఏదో అట్లా ఆలోచన చేస్తూ ఉంటాను.
సో ఆ బాక్సెస్ కోసం చూశాను. చూసి ఆన్లైన్లో పెట్టాండి. ఇవి వచ్చి కూడా 1 మంత్ అయింది. కానీ ఇప్పటి వరకు నేను ఇది సర్దలేదు కదా. రేపు మాపు అంటూ సర్దడం, పోస్ట్ పోన్ చేయడం, మధ్యలో బ్రేక్స్ రావడం, ఇట్లా ఇట్లా ఇవాళకి ఇంకా నేను గట్టిగా డిసైడ్ అయ్యాను. నిన్నేమో ఫోటో ఫ్రేమ్స్ అవి క్లీన్ చేసి అలంకారం చేసి సర్దుకున్నాను కదా. ఇంకా ఈ డెస్క్ ఇవాళ చేద్దామని చేశాను కానండి, ఎండింగ్ వరకు చూడండి స్కిప్ చేయకుండా, అసలు నేను ఎంతవరకు చేయగలిగానో తెలుస్తుంది. ఎంత పని అంటే నాకు దేవుడి గుడి సర్దడం ఎంత ఇష్టమో అంత భయం కూడా. ఒక పట్టాన అవ్వదు నాకు. థర్స్డే ఎక్కువగా ఈ ప్రోగ్రాం పెట్టుకుంటాను అన్నాను కదా. ముందు దేవుడి గుడిలో ఫోటోలు అవి అలంకారం అదంతా చేసుకుంటాను. తర్వాత కొంచెం ఒక గంట బ్రేక్ తీసుకొని మళ్ళీ ఈవినింగో నైటో ఈ షెల్ఫ్ సర్దుకునేదాన్ని ఎప్పుడు. ఇంకా ఈసారి మాత్రం నిన్న సర్దుకొని ఇంకా కంప్లీట్గా మళ్ళీ ఇవాళకి వచ్చాను సర్దుడు ప్రోగ్రాం. అది కూడా ఇవాళ కూడా కంప్లీట్ కాలేదండి. ఎంతవరకు అయిందో చూడండి మీరే. ఇదిగో దీంట్లోనేమో ఒక దాంట్లో జస్ట్ మనకి మసాలా బాక్స్ పోపుల డబ్బా ఉంటుంది కదా, పోపులు పెట్టే, అదే అండి. నేను మాత్రం దీనికి వాడుతున్నాను. ఒక దానిలో కుంకుమ పోసుకుందాము అని పసుపు కుంకుమ అవన్నీ చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూపించాను కదా, ఇవి డిటాచ్ చేయొచ్చు. బాక్స్ కూడా క్లీనింగ్కి చాలా బాగుంది. 7 బాక్సులు ఉన్నాయి లోపల. ఈ 7 కూడా వేటికవి విడివిడిగా తీయచ్చు, మంచిగా క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ మనం సర్దుకోవచ్చు. యాక్చువల్గా ఈ 7 డబ్బాలకు కూడా నేను మూతలు సపరేట్ సపరేట్ మూతలు ఉండేది దొరుకుతుందేమో అని చూశాను, కానీ అలా దొరకలేదు. ఫైనల్గా ఇంకా చాలా వెతికి వెతికి ఫైనల్గా దీన్ని ఓకే చేసుకున్నాను నేను. ఇదిగోండి, ఇంకా మిగిలింది కదా కుంకుమ, అందులో కాస్త వేసుకున్నాను రోజువారికి. ఇంకా మిగిలింది కదా కుంకుమ. ఒక టిప్ ఏంటంటే, అంత కుంకుమ ఒక్కొక్కసారి మనం ఎంత మంచిది కొన్నా కానీ ఒక్కోసారి పురుగు పడుతూ ఉంటుందండి. ఎస్పెషల్లీ ఇంకా వర్షాకాలం వస్తుంది అంటే పసుపులు కుంకుమలు ఇవన్నీ కూడా పురుగు పడుతూ ఉంటాయి. అట్లా పట్టకుండా ఉండాలంటే ఒక 2-3 లవంగాలు మనం స్టాక్ చేసుకుంటున్న కుంకుమ పసుపుల క్వాంటిటీని బట్టి మనము 2-3 లవంగాలు అందులో వేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుందండి. ఇది ఒక మంచి టిప్. సో నేను ఆ డబ్బాల్లో కొద్ది కొద్దిగా వేసుకున్నాను. వేసుకుంటే మొత్తం ఓ పావు కిలో పట్టేలా ఉంది. అంత కూడా ఒకేసారి అందులో వేయడం ఎందుకు, చాలా రోజులు వస్తుంది, మళ్ళీ క్లీన్ చేసుకునేటప్పుడు కష్టము, టైం ఎక్కువ పడుతుంది, ఎక్కువ రోజులు వాడాలి అని కొద్ది కొద్దిగా వేసుకున్నాను. వేసుకుని మిగిలిన డబ్బాల్లో చూస్తున్నారు కదా, అలాగా లవంగం వేస్తున్నా అండి. దాంతో ఏంటంటే పురుగు పట్టకుండా ఉంటుంది. అట్లాగే ఇంకో దాంట్లో గంధం వేసుకుంటున్నాను. గంధం కూడా అంతవరకే వేస్తున్నా అండి, మిగిలింది పక్కకు పెట్టేస్తున్నాను గంధం డబ్బా. నిన్న తెచ్చాను కదా ఫుల్ గంధం కొత్త డబ్బా, అందులో సగం వేసి సగం పక్కకి ఉంచేస్తున్నాను. తర్వాత ఇంకో దాంట్లో విభూది పండు పెట్టుకున్నాను.
ఇంకో దాంట్లో అక్షింతలండి. అయితే ఈ అక్షింతలు కూడా అండి నేను కొంతమంది దగ్గర విన్నాను, బియ్యంలో పసుపు వేసి నీళ్ల తడి చేసి కలుపుతాము అక్షింతలు అన్నారు. కానీ నాకు తెలిసినంత వరకు 100% ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి కలుపుతారండి. నీళ్లతో కలపడం అయితే కాదు అని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెలో నూనె కానీ వేసి పసుపు వేసి కలుపుకుంటామండి అక్షింతల్ని. తర్వాత ఇంకో డబ్బాలోనేమో అదిగో మిశ్రీ వేశాను. ఇంకొక దాంట్లోనేమో ఒత్తులు పెట్టుకున్నాను. ఈ పొడుగాటి ఒత్తులు రోజు వెలిగించేవి కొన్ని, కొన్ని పువ్వొత్తులు, వాటిని కుంభవొత్తులు అని కూడా అంటాం మేము. పువ్వొత్తి కుంభవొత్తి అనొచ్చు. ఎప్పుడైనా ఫ్రైడేస్ కుంభవొత్తులు వెలిగించుకోవచ్చు అని చెప్పి అవి పెట్టి ఒత్తులు పెట్టేసుకుని దాని మీదే చిన్న అగ్గిపెట్టె పెట్టేశాను. మళ్ళీ ఆలోచన ఏంటంటే ఇలా కాదులే, విభూది పండు కాదు ఇందులో పెట్టాల్సింది, కంప్లీట్గా దేవుడికి వాడేవే ఈ డబ్బాల్లో పెడదాము, ఈ బాక్స్లో పెడదాము అని చెప్పి హారతి కర్పూరం బిళ్ళలు వేశాను. ఏవి ఇవాళ కొత్తగా తెప్పించినవి కాదండి, ఆల్రెడీ నాకు ఇంట్లో ఉన్న స్టాక్నే ఇందులో నింపుతున్నా అనమాట. ఇంకేంటంటే నా ఉద్దేశం, ఈ బాక్స్ తీసుకున్నాం అనుకోండి, ఇదిగో మూత పెట్టాం కదా, ఇంకా అక్కడ ఓపెన్ షెల్ఫ్లోనే ఇది పెట్టేది నేనైతే, ఆ డెస్క్లో ఏం పెట్టను. ఇలాగ ఓపెన్ షెల్ఫ్లో అక్కడ కింద పెట్టేసామనుకోండి, పూజ చేసుకుందాము అనుకున్నప్పుడు కూర్చుని ఈ డబ్బా తీసుకుని ఇలా మూత తీస్తే దేవుడికి కావాల్సిన సామాన్ అంతా రావాలి. పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, అక్షింతలు, అట్లాగే దీపారాధనకి ఒత్తులు, హారతికి హారతి కర్పూరం కదా. ఇవి కరెక్ట్గా సరిపోతాయి కదండి పూజకి. అట్లా అని చెప్పి ఈ బాక్స్ పెట్టుకున్నాను. అదేంటంటే విభూది పండు ఎందుకు తీసా అంటే అది మనం రాసుకునేది, మా పిల్లలు మా వారు వాళ్ళు రాసుకునేది కదా, దేవుడికి వేయాల్సింది కాదు కదా అని చెప్పి ఇంతకుముందు సెపరేట్గా ఉంచినట్టే ఇంతకుముందు డబ్బాలోనే ఉంచాను. ఇదిగోండి ఇంకో డబ్బా తీసుకొచ్చాను. ఇలా ఎన్ని డబ్బాలు కొన్నావు అనుకుంటారేమో, రెండే కొన్నా అండి. వీటిలో ఏంటంటే స్పూన్ కూడా వచ్చింది. హాయిగా ఆ స్పూన్ వేసుకుంటే ఎప్పుడైనా ఇంకా చేతులకు అంటుతుంది అట్లా లేదు అనిపించదు మనకి. మరి ఈ డబ్బాల్లో ఏమేద్దాం అనుకుంటున్నావు అని అనుకుంటారేమో. ఇదిగోండి ఆల్రెడీ మీరు ఈ క్లిప్పింగ్ చూస్తే తెలుస్తుంది కదా, నా దగ్గర వెండి పూలు ఉన్నాయండి. ఇవేమో వెండి పూలకి గోల్డ్ కోటింగ్ అంతే, బంగారు పూలైతే కాదు ఇవి జస్ట్ కోటింగ్. ఇందాక చూశారు కదా మీరు చిన్న చిన్న పూలు, అవేమో మా నాన్నగారి రిటైర్మెంట్ అప్పుడు మా అమ్మమ్మ తాతయ్యలకి పాద పూజ అట్లా చేసినప్పుడు తీసుకొచ్చామన్నమాట గోల్డ్ కోటెడ్ పూలు. అవి 108 తెచ్చి మేము మనవాళ్ళు మనవరాళ్ళు తలా 11 ఉంచుకున్నాము. ఇంకా పెద్ద పూలు ఏంటంటే ఎవరో ఇలాగే తాంబూలంలో గిఫ్ట్ కింద అట్లా ఇచ్చి ఉన్నారనమాట. అట్లాగా వచ్చిన పూలు అవి. ఇవి మాత్రం వెండి పూలండి, చిన్న పూలే నా దగ్గర ఉన్నవి, పెద్ద పెద్ద పూలు కాదు, చిన్నవే ఉన్నాయి. వాటిని ఇదిగోండి ఇలా వేద్దామని అనుకుంటున్నాను. ఇంతకుముందు ఏంటంటే ఇవి కూడా అంతే, ఆ డబ్బాల్లో ఈ కవర్లల్లో అట్లా అట్లా ఉంచిన దాన్ని ఈసారి ఈ డబ్బా తీసుకున్నాను కదా, ఇందులో పెడదామని అనుకుంటున్నాను. పూలన్నీ ఒక దాంట్లో, ఇది వచ్చేసి అందరి దగ్గర ఉండి ఉండొచ్చు. తాంబూలం అండి, ఆకు ఒక్క పండు. పూలు ఇందాక ఉన్నాయి కదా, ఆ పువ్వు పెట్టేస్తాను అనమాట. ఆకు ఒక్క, ఇది పండు అండి, దానిమ్మ పండు అనుకుంటున్నాను. పండు. ఇవి ఎక్కడివి అంటే ఇవి మా అమ్మ ఇచ్చారు. అమ్మ చాలా సంవత్సరాల క్రితం పూతాంబూలం పండు తాంబూలం చేసుకుంది. అప్పుడు అది తీర్చుకునేటప్పుడు నాకు ఇచ్చిందనమాట. ఇవి వెండివి ఇచ్చింది. పువ్వు తాంబూలం పండు తాంబూలం తీర్చుకున్నప్పుడు వెండి వాటితో తీర్చుకుందనమాట కొంతమందికి. వాళ్ళల్లో నేనున్నాను, నాకు ఇచ్చింది. ఇంకా ఈ పూలు ఏంటంటే ఎక్కడంటే అక్కడ విడివిడిగా ఉంటే పడిపోతాయి, కొన్ని ఉన్నాయి కదా, అందులో కలర్ కూడా నల్లబడటం అట్లా జరుగుతుందన్నారు ఓపెన్లో గాలికుంటే. అందుకని తీసి కవర్లలో పెట్టి అలా పెట్టుకున్నాను. ఇవేమో చిట్టి గాజులండి, 108 చిట్టి గాజులు. ఎప్పుడైనా అమ్మవారికి నేను ఇట్లా నాకు బుద్ధి పుట్టినప్పుడు మనసుకి చేసుకోవాలని అనిపించినప్పుడు ఒక్కొక్కసారి చేసుకుంటూ ఉంటా. ఆ రోజు ఏం రోజు ఏం పండగ అనేది ఏమి ఉండదు నాకు. నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు అనమాట. పూజలన్నీ అంతే నావి. సో వాటి కోసం ఇవి తెప్పించుకున్నాను ఒకసారి. చాలా రంగుల్లో ఉంటాయి, ఎరుపు, ఆకుపచ్చ, పసుపు పచ్చ మెయిన్గా ఉంటాయి, వాడతారు కదా. నేను మాత్రం ఒక్క రంగే తెప్పించుకున్నాను. ఇట్లా ఒక దాంట్లో అవి వేసుకున్నాను. ఇంకా ఇదేంటో తెలుసా అండి, చెప్పండి. ఖజానా లాగా భలే మూట కట్టాను కదా, ఇట్లానే అన్నీ ఇలాగే మూటలు కట్టాయండి. పూలు ఒక మూట, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో మూట కట్టినట్టు పర్సుల్లో పెట్టుకున్నాను చిన్న చిన్న వాటిల్లో. ఇంకా అట్లా కాదులే అని చెప్పి ప్రతిదీ జిప్ ఓపెన్ చేసి చూడాల్సి వస్తుంది, అందుకని ఇవి తెప్పించుకున్నాను. ఇవేంటంటే కాయిన్స్. ఇవి 108 ఉన్నట్టు లేవు, 51 ఉన్నట్టున్నాయి. 1 రూపీ కాయిన్స్ అన్నమాట. అవి ఒక దాంట్లో పెట్టుకున్నాను. ఇగో చూస్తున్నారు కదా, ఒక అరనేమో వెండి పూలతో పెట్టాను, ఇంకొకటేమో ఆకు ఒక్క ఇంకా గోల్డ్ కలర్ పూలతో పెట్టాను, ఇంకోటి చిట్టి గాజులు, ఇంకోటి కాయిన్స్ పెట్టాను. ఇవి ఏంటంటే తామర గింజలు. ఇవి కూడా అంతే అండి, 11 13 ఉన్నాయి. వాటిని ఒక దానిలో పోద్దామని అనుకుంటున్నాను. ఇవి కూడా అంతే అండి, జనరల్గా అయితే పురుగు వస్తాయి ఇవి కూడా. వీటిల్లో ఏంటంటే ఒక చిన్న కర్పూరం బిళ్ళ వేసామనుకోండి పురుగు రాకుండా ఉంటుంది. ఇది కూడా ఒక మంచి టిప్. ఇంకా నాకు 2 ఖానాలు మిగిలిపోయాయి, ఏం చేయాలా వీటిల్లో ఏం పెట్టాలా అని నాకు అనిపిస్తుంది. ఆలోచిస్తుంటే నాకు గుర్తొచ్చింది. ఇదిగోండి, వాటిల్లోంచి ఇందాక డెస్క్ అంతా క్లియర్ చేశాను, ఖాళీ చేశాను కదా, ఇంకా చూస్తే ఇవి కనిపించాయి. అత్తరు అనమాట, పన్నీర్. మనకి చాలా రకాల పన్నీర్ ఇవి దొరుకుతుంది కదా, సెంట్ దొరుకుతుంది కదా. నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు పన్నీరు చల్లడం కోసం ఇది తెచ్చిపెట్టుకుంటానన్నమాట. తర్వాత జవ్వాదు, ఇది కూడా మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇందాక నేను ఆర్గానిక్ కుంకుమ నేనే చేసి దసరా రోజుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నా అన్నాను కదండి, అందులో ఈ జవ్వాది వేసా అండి. చాలా వాటికి జవ్వాదిని యూజ్ చేయొచ్చు మనము. ఏంటంటే దీపం వెలిగిస్తున్నప్పుడు ఆ నూనెలో వేసుకున్న మంచి వాసన వస్తుంది. ఇంకా అట్లా రకరకాలుగా మనం జవ్వాదిని వాడచ్చు. ఎట్లా వాడచ్చు ఏంటి అనేది మళ్ళీ ఒకసారి వీడియోలో షేర్ చేసుకుంటాను. సుగంధ ద్రవ్యం కదా, అమ్మవారికి ఇష్టమని జవ్వాదిని కూడా పూజా సామాగ్రిలో పెట్టుకున్నాను. ఇంకా ఇవేంటంటే అండి, ధనుర్మాసంలో వాడతామండి. ధనుర్మాసం స్పెషల్ తిలకం అన్నమాట ఇది, స్పెషల్ బొట్టు, తిరుచూర్ణం అంటారు కదా అది. ధనుర్మాసం నేను గుడికి వెళ్తాను తిరుప్పావై చదవడానికి, దానికోసమని లాస్ట్ ఇయర్ తెప్పించుకున్నాను. ఇప్పటి వరకు నేను పెట్టుకోలేదు నిలువు బొట్టు, కానీ ఈసారి పెట్టుకోవాలి అని మొన్నటి ధనుర్మాసంలో తెప్పించుకున్నాను. కానీ నాకు అప్పుడు వెళ్ళడానికి కుదరలేదండి. అంటే నాకు కరెక్ట్గా రేపు ధనుర్మాసం అనగా గవద బిళ్ళలు వచ్చాయి, మమ్స్ అంటారు కదా, అవి వచ్చాయి. అసలు ఒక 20 రోజులు నేను అసలు గుడికి వెళ్ళనే లేదు. లాస్ట్ 10 డేస్ వెళ్ళాను, ఇంకప్పుడు పెట్టుకొని ఏం వెళ్ళలేదు. అది అలా దాచుకున్నాను. ఇప్పుడు కమింగ్ ధనుర్మాసంలో పెట్టుకోవాలని వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇదిగోండి 2 బాక్సులు ఇలా ఫిల్ చేసుకున్నాను. ఒక బాక్స్ తీస్తే రోజువారీ, ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేసింది కదా పసుపు కుంకుమ అవి, ఆ బాక్స్ మనం బయటికి తీసామంటే రోజువారీ పూజ అయిపోవాలి, అన్ని ఐటమ్స్ అందులో ఉండాలనేది నా ఆలోచన. ఇంకా ఈ బాక్స్ ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, అమ్మవారికి మనము స్వామివారికి చేసుకోవాలనుకున్న పూజలకు సంబంధించినవన్నీ కాయిన్స్, గాజులు, పూలు అన్నీ రావాలి అనేది ఒక ఆలోచన అన్నమాట. ఆ ఆలోచనతోటి ఇలా ఫిల్ చేసుకున్నాను. మళ్ళీ మారుస్తూనే ఉన్నాను, ప్రతిసారి మార్చడమే నేను. ఇదేంటంటే గణపతి అండి. మనము పసుపు గణపతి చేస్తాం కదా, చేసినప్పుడు ఇదిగోండి ఆ వెండి గణపతిని పసుపు గణపతికి ఇలా అటాచ్ చేయొచ్చు అనమాట. ఇది నాకు శ్రీలక్ష్మి ఇచ్చారు గిఫ్ట్గా ఒకసారి ఎప్పుడు 2-3 సంవత్సరాల క్రితం. కానీ ఇప్పటి వరకు నేను వాడలేదండి. గుర్తుండకపోవడం ఒకటి, ఇంకొకటి ఏంటంటే నాకు అలా పచ్చగా కనిపిస్తేనే మంచిగా అనిపిస్తుంది ఏంటో, అందుకని వాడలేదు. దేవుడి దగ్గర పెట్టుకోవడమే ఊరికే, అదొకటి. తర్వాత తామర గింజల్ని చూసారా, ఇందాక విడిగా పెట్టాను, ఇప్పుడు ఒక కవర్లో పోసేసా. మళ్ళీ రేపటికి ఎన్ని మారుస్తానో ఏంటో అండి ఐడియాలతోటి, ఒక్కదాంతో ఊరుకోలేను నేను. ఊరికూరికే ఏవో ఒక ఐడియాలు వస్తూ ఉంటాయి, మారుస్తూ ఉంటాయి. ఇప్పటికైతే ఈరోజు ఒక గంట సేపటి నుంచి ఇంతవరకే సర్దా అండి, ఈ 2 బాక్సులే సర్దాను. మళ్ళీ ఎప్పుడూ ఇంత టైం తీసుకోలేదులేండి నేను. మిగిలినవన్నీ రేపు సర్దుతా అండి. మళ్ళీ సర్దిన తర్వాత అది కూడా షేర్ చేస్తాను. Thank you for watching.